బీఆర్ఎస్ పార్టీపై నిప్పులు చెరిగారు తెలంగాణ ప్రభుత్వ సలహాదారు shabbir ali. శాసన మండలిలో తనకు ప్రతిపక్ష హోదా లేకుండా చేసింది బీఆర్ఎస్ పార్టీ కాదా అని విమర్శలు గుప్పించారు. కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలను, ఎమ్మెల్సీలను వారి పార్టీలో చేర్చుకున్న బీఆర్ఎస్ ఇప్పుడు అనర్హత వేటు గురించి మాట్లాడడం విడ్డూరమన్నారు. కోకాపేటలో బీఆర్ఎస్ పార్టీ కార్యాలయానికి 11 ఎకరాలు ఎందుకని, కాంగ్రెస్ పార్టీకి ఇప్పటి వరకు ఆఫీస్ లేదని చురకలంటించారు. తెలంగాణను కేసీఆర్ అమ్మకానికి పెట్టారని, అందుకే బీఆర్ఎస్ పార్టీ పనైపోయిందని ఎద్దేవా చేశారు.
అని వచ్చినందుకు బీఆర్ఎస్ నాయకులు కేటీఆర్ గాని, హరీష్ రావు గాని, ఇంకా ఇతర నాయకులు మాట్లాడుతుంటే నవ్వాలనా ఏడవాలనా, సిగ్గు శరం ఉందా ఈ నాయకులకు అని నేను వాళ్ళకు తెలియజేస్తున్నాను. ఒక దళిత నాయకుడు డిప్యూటీ సీఎంగా ఉన్న భట్టి గారు as a leader of the opposition Congress party ఉంటే ఆయనకు 12 ఎమ్మెల్యేలు డిఫెక్ట్ చేయించినాం. అలాగే నేను as a leader of the opposition కౌన్సిల్లో ఉంటే నా దగ్గర నుంచి నలుగురు ఎమ్మెల్సీ డిఫెక్ట్ చేయించి నన్ను నాది MLC leader of the opposition పోయింది, ఒక మైనారిటీ లీడర్గా ఆయన ఒక దళిత నాయకుడుగా ఆయనే పోయింది. పార్లమెంట్ ఎలక్షన్లో 17 సీట్స్ ఉండే, కాంగ్రెస్కు 8 వచ్చినాయి, బీజేపీకి 8 వచ్చినాయి, ఒకటి ఎంఐఎం. బీఆర్ఎస్కు ఒక్క సీట్ కూడా రాలే. బీఆర్ఎస్కు అదే రాకుండా వాళ్లకు 50% అంటే 8 సీట్లు డిపాజిట్ పోయింది. కాంగ్రెస్ పార్టీలో వస్తున్నానని వచ్చినందుకు బీఆర్ఎస్ నాయకుల్లో కేటీఆర్ కానీ, హరీష్ రావు కానీ, ఇంకా ఇతర నాయకులు మాట్లాడుతుంటే నవ్వాలనా ఏడవాలనా, సిగ్గు శరం ఉందా ఈ నాయకులకు?